ఈ పిక్చర్ మీకు చాలా నేర్పిస్తుంది. మనిషి మాట్లాడే తీరు ఇంకో మనిషిని చాలా గాయపరుస్తుంది. తన మనసు విరిగిపోయేంతలా ఉంటాయి మాటలు. అందుకే మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడండి. ఇది చూడండి, చేతులు లేని అతను చాలా కష్టపడుతున్నాడు. కానీ అన్నీ ఉన్నతను అడుక్కుంటూ ఉన్నాడు. మనం విజయానికి దగ్గర అవుతుంటే చాలామంది మనల్ని వెనక్కి లాగడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళ మాటలు పట్టు పట్టించుకోకుండా మనం ముందుకెళ్తూనే ఉండాలి. సక్సెస్ రావాలంటే మనం వేసే ఫస్ట్ స్టెప్ చాలా జాగ్రత్తగా వేయాలి. అది మాత్రమే చాలా కష్టంగా ఉంటుంది. వేస్తూ పోతుంటే సక్సెస్ని దగ్గర నుంచి చూడగలం. ఇక్కడ చూడండి, నడుచుకుంటూ వెళ్ళే అతను సైకిల్పై వెళ్ళాలని అనుకుంటాడు. సైకిల్పై వెళ్ళే అతను నేను కారులో వెళ్తే బాగుండు అని అనుకుంటాడు. కారులో వెళ్ళే అతను నాకు ఇంకా షిప్, ఏరోప్లేన్ లాంటివి ఉంటే బాగుండు, అలా ఉండాలి అనుకుంటాడు. తనకున్న జీవితంతో తృప్తి పడక ఇవతల వాళ్ళని చూస్తూ ఉంటాడు. మనిషి జీవితం ఇలానే ఉంటుంది. ఉన్న దాంట్లో సంతృప్తి చెందండి, గొప్పలకు పోకండి.